Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ ఒంటరిగా కూర్చొని రామరాజు శ్రీవల్లి అన్న మాటల గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదేంటి, ఇద్దరి మనసులకి పదివేల రూపాయలైతాయని వదిన అందరి ముందు నన్ను అవమానించింది. ఎలాగైనా ప్రతీ నెల పదివేల రూపాయలు సంపాదించి నాన్నకివ్వాలి, లేకపోతే శ్రీవల్లి వదిన ప్రేమని అందరి ముందు ఇంకా అవమాన పెడుతుంది అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే వేదవతి ధీరజ్ దగ్గరికి వచ్చి, ఏరా చిన్నోడా, నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఏంటి ఆరు వేల రూపాయలు తెచ్చి మీ నాన్నకిస్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావురా అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, ఏంటమ్మా నానే చెప్పాడు కదా మీ బ్రతుకు మీరు బ్రతకండి, ఈ ఇంట్లో భోజనం తినకండి అని, ఇంకా నేను డబ్బు ఇస్తే తప్పేముందమ్మా అని ధీరజ్ అనగానే అప్పుడు వేదవతి, చూర్రా, ఏదో మీ నాన్న కోపంలో నాలుగు మాటలు అన్నాడు అన్నంత మాత్రాన ఆ డబ్బు తెచ్చి మీ నాన్నకు తిరిగిచ్చేస్తావా? అసలు నిన్ను చిన్నప్పటి నుంచి మీ నాన్న పెంచాడు కదరా, దానికి ఎంత వెల కడతావు అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్, చూడమ్మా, ఇప్పుడు చందు అన్నయ్య యాభై వేలు సంపాదిస్తున్నాడు, సాగర్ అన్నయ్య తన రైస్ మిల్లులో పని చేస్తున్నాడు, నేను నా దంటకు ప్రేమ, మేమిద్దరం ఇక ఏమీ పని చేయకుండా ఇంట్లోనే ఊరికే తింటే ఏం బాగుంటుంది? చూడు, వాళ్ళిద్దరూ సంపాదిస్తున్నారు కాబట్టి నాన్న వాళ్ళని ఏమీ అనడు. నేను సంపాదించకపోతే ఇక వాళ్ళు నా భార్యని అందరి ముందు అవమానిస్తారు. అందుకే నేను ఎలాగోలా ప్రేమ మెడలో తాళి కట్టాను. ఏ సందర్భంలో కట్టానో ఎలా కట్టానో అంతా నాకు తెలుసు. అయ్యిందేదో అయిపోయింది, కానీ ఇప్పుడు ప్రేమ బాధ్యత నాది. ప్రేమని ఎవరిను అవమానించినా అనుమానించినా నేను చూస్తూ ఊరుకోలేను. అందుకే ప్రేమ అందరి ముందు అలా అవమానపడకూడదనే ఈ డబ్బులు ఇస్తున్నాను. చూడమ్మా, ఇక ప్రతీ నెల నేను మా ఇద్దరి ఖర్చుల కోసం నాన్నకి పదివేల రూపాయలు ఇస్తాను, నా భార్యని సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసిన ప్రేమ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. నా గురించి ధీరజ్ ఇంతలా ఆలోచిస్తున్నాడా, పాపం నేనే ధీరజ్ని చాలా అపార్థం చేసుకున్నాను అని చెప్పి ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ రూములో ఒంటరిగా కూర్చొని ఇక ఎగ్జామ్స్ కోసం చదువుకుంటూ ఉంటాడు. ఇంతలో ప్రేమ ధీరజ్ దగ్గరికి వెళ్ళి, ధీరజ్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, చదువుకుంటున్నావా అనగానే అప్పుడు ధీరజ్, ఏయ్ తింగర్దానా, కళ్ళు పీయడం లేదా, నేను చదువుకుంటున్నాను కదా, మళ్ళీ వచ్చి చదువుకుంటున్నావా అని ప్రత్యేకంగా అడుగుతున్నావేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, ఏంట్రా నేను లేనప్పుడు నా గురించి అందరితో చాలా గొప్పగా మాట్లాడతావు, కానీ నేను కళ్ళ ముందు కనపడితే ఎందుకురా నన్నంత చులకనగా చూస్తావు, నేనంటే అలుసా అని ధీరజ్ ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, నువ్వంటే నాకు చాలా ఇష్టం, చూడు నువ్వు ఎవరితోనూ ఒక్క మాట కూడా పడకూడదనే నేను ఇంతలా కష్టపడుతున్నాను. ఈ ఎగ్జామ్ మంచిగా రాసి నేను పరీక్షల్లో ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకొని ఇక నేను గొప్పవాణ్ణి కావాలి, అది చూసి మా నాన్న గర్వపడాలి, నా కొడుకు చదువుకొని ఇంత పెద్ద స్థాయిలో ఉన్నాడని మా నాన్న అందరి ముందు తలెత్తుకునేలా నేను చేస్తాను అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ, అవును ధీరజ్, నువ్వు చదువుకొని ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఇక మావయ్య సంతోషానికి హద్దులే ఉండవు అని ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటుగా వెళ్తున్న శ్రీవల్లి ధీరజ్ ప్రేమ మాటలు విని, ఏంటి ధీరజ్ చదువుకొని గొప్ప జాబ్ చేస్తాడా, అది నేను చెయ్యనివ్వను కదా, మీరు చదవకుండా నేను చేస్తాను కదా అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ, వీళ్ళు కరెంటు ఉంటే వీళ్ళు మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకుంటారు, నేను వెళ్ళి వీళ్ళ కరెంటు తీసేస్తే ఇక చదువుకోలేరు కదా అని చెప్పి వెంటనే శ్రీవల్లి ఆ మెయిన్ దగ్గరికి వెళ్ళి మెయిన్ ఆఫ్ చేస్తుంది. ఇక దాంతో కరెంటు పోవడంతో ప్రేమ, ఇదేంటి ధీరజ్ ఇప్పుడే చదువుకుందాం అనుకుంటే ఇంతలోనే కరెంట్ కంట కట్ అయింది, ఏం జరిగుంటుంది, అందులో ఆ ఇంట్లో ఉంది ఇక్కడ లేదేంటి అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, ఏమో ప్రేమ నాకు కూడా అర్థం కావడం లేదు, ఇంతలోనే కరెంటు కట్ అవ్వడం ఏంటి అని చెప్పి ఇక బయటికి వెళ్ళి వాళ్ళు అటు ఇటు చూస్తూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి, చూడు ధీరజ్ నువ్వు చదువుకొని జాబ్ చేస్తే ఇక మేము పిచ్చి వాళ్ళలా ఇంట్లో పనులు చేయాలా, చూడు నీకు జాబ్ రాకుండా నేను చేస్తాను, మీరు చదవకుండా నేనున్నాను కదా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్, ఎలా ప్రేమ ఎలా చదువుకోవాలి అనగానే అప్పుడు ప్రేమ, చూడు ధీరజ్ ఈ కరెంటుతో పెట్టుకుంటే మన వల్ల కాదు, చూడు మన ఫోన్ ఉంది కదా లైట్ పెట్టి చదువుకుందాం పదా అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ చదువుకుంటూ ఉంటే లైట్ పెడుతుంది. ఇక దాంతో ధీరజ్ చదువుకుంటూ ఉంటాడు. అది గమనించిన శ్రీవల్లి, ఇదేంటి వీళ్ళు చదువుకోకుండా లైట్ తీసేస్తే వీళ్ళు సెల్లు లైట్ పెట్టి చదువుకుంటున్నారు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఎగ్జామ్స్ టైం దగ్గర పడతాయి. ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తూ ఉంటారు. ఇక హాల్లోకి వచ్చి ధీరజ్, అమ్మ నాన్న ఇక్కడ రండి అని పిలుస్తాడు. ఆ మాటలు విన్న ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏంట్రా ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్, నాన్న నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి ధీరజ్ వేదవతి రామరాజు కాళ్ళు మొక్కి అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, ఒరే ధీరజ్ నువ్వంటే కోపం కాదురా, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం, కానీ నువ్వు చేసే ప్రతి పని నువ్వు లెక్క లేకుండా చేస్తావు కాబట్టి నాకు అప్పుడప్పుడు నీ మీద కోపం వస్తుంది. చూర్రా, నువ్వు ఎగ్జామ్ రాసి ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకొని ఇక నువ్వు ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ కావాలరా, అదే నా కోరిక అని చెప్పి రామరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా కాలేజీకి వెళ్ళి ఎగ్జామ్ రాసి ఇంటికి తిరిగి వస్తారు. ఇక నర్మద, ఏంటి ధీరజ్ ఎగ్జామ్స్ ఎలా రాసావు అనగానే అప్పుడు ధీరజ్, వదిన ఎగ్జామ్స్ ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అవుతాను, ఈసారి జాబ్ గ్యారెంటీ అని ధీరజ్ అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏంటి మరిది గారు జాబ్ రాకముందే గ్యారెంటీ అని చెప్తున్నావు, రిజల్ట్ రానివ్వు, వస్తుందో రాదో అప్పుడు తెలుస్తుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు ప్రేమ, ఏంటక్క నీ నోరు వెంట ఎప్పుడు మంచి మాటలు రావా, వస్తుందని నువ్వు కూడా అనుకోవచ్చు కదా, ఎందుకు మా ఆయనని అంతలా అందరి ముందు అవమానిస్తున్నావు అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, అది కాదు ప్రేమ అంటూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమ అక్కడి నుంచి చాలా కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఇక ఎగ్జామ్స్లో రిజల్ట్ వస్తాయి. ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా కాలేజీకి వెళ్తారు. ఇక పేపర్లో తన లిస్టును చూసి ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ప్రేమ, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను ప్రేమ అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, ధీరజ్ నువ్వు అనుకున్నది ఏదైనా సాధించగలవు, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ నువ్వు ఉద్యోగం సంపాదించావంటే చాలా గ్రేట్. చూడు ధీరజ్, ఈ విషయం వెంటనే మావయ్యతో చెప్దాం పదా అని చెప్పి ప్రేమ ధీరజ్ ఇద్దరూ కూడా చాలా సంతోషపడుతూ ఇంటికి వస్తారు. హాల్లో నిలబడి అమ్మ, నాన్న, అన్నయ్య అందరూ రండి అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక వెంటనే ధీరజ్, నాన్న నేను ఎగ్జామ్ రాశాను, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, అంతేకాదు ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాను నాన్న అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న వేదవతి రామరాజు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే రామరాజు, ఏంట్రా నువ్వు చెప్పేది నిజమా అనగానే అప్పుడు ధీరజ్ అవునానా అని చెప్పి రామరాజుని హగ్ చేసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక రామరాజు, ఒరే నీ గురించి నేను ఎప్పుడు చులకనగా మాట్లాడినా నువ్వు మాత్రం నన్ను ఒక్కసారి కూడా బాధ పెట్టలేదు. చూర్రా, నువ్వు ఇలా ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఈ తండ్రి పేరు నిలబెట్టావురా అని చెప్పి రామరాజు ధీరజ్ని పొగుడుతూ ఉంటాడు. ఇక అది విన్న శ్రీవల్లి, ఇదేంటి వీళ్ళు చదువుకోకుండా చేశాను, కానీ వీడు మాత్రం ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్ వచ్చి ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు. ఇక నా మొగుడు జీతం ఎంత కాస్త యాభై వేలే, కానీ ఈ ధీరజ్ మాత్రం నెలకి లక్షల్లో సంపాదిస్తాడు. ఛీ, ఇదేంటి ఇలా అయ్యింది, నేను వేసిన ప్లాన్ ఒకటి, ఇక్కడ జరిగింది మరొకటి అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి మాత్రం, ఒరే చిన్నోడా, మీ నాన్న పేరుని నిలబెట్టావురా, అని చెప్పి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నర్మద, ధీరజ్ కంగ్రాట్స్, నాలాగే నువ్వు కూడా గవర్నమెంట్ జాబ్ సాధించావు అని చెప్పి ఇక నర్మద ధీరజ్ని మెచ్చుకుంటూ ఉంటుంది. అది చూసి శ్రీవల్లి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి ఇలా జరిగిందేంటి, ఇక వాళ్ళిద్దరూ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు, మా ఆయన మాత్రం ముష్టి యాభై వేలు సంపాదిస్తున్నాడు ఎలా అని చెప్పి ఇక శ్రీవల్లి ఆ తట్టుకోలేక వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు శ్రీవల్లి అమ్మోయ్ నీకొకటి చెప్పాలే అనగానే అప్పుడు భాగ్యం ఏంటి ఏం జరిగింది, మన విషయం ఏమైనా మీ అత్తామామయ్యలకి తెలిసిపోయిందా అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి లేదమ్మా, మా చిన్న మరిది అదే ధీరజ్ ఉన్నాడు కదా, తను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి తను ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాడు మమ్మీ అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతుంది. అదేంటమ్మి, ఆ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి నేను ఆ అన్నాదమ్ములని విడదీయమని చెప్పాను, కానీ ధీరజ్ చదువుకోకుండా ఒక్క ప్లాన్ కూడా సరిగా చెయ్యలేవా అని చెప్పి ఇక భాగ్యం చాలా కోపంగా చూడమ్మి ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఆ ధీరజ్ని బయటికి వెళ్లకుండా చూడు అనగానే అప్పుడు శ్రీవల్లి అదేంటమ్మా వాళ్ళని బయటికి పంపించడమే మన ప్లాన్ అని చెప్పావు కదా, మళ్ళీ వాళ్ళని వెళ్లకుండా చూడమంటున్నావేంటి అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం చూడమ్మి ఇప్పుడు ధీరజ్ చేతుల నిండా సంపాదిస్తున్నాడు, అతను బయటికి వెళ్ళిపోతే ఇక ఆ డబ్బంతా తన సొంతం అవుతుంది, తను ఇంట్లోనే ఉంటే ఆ డబ్బు ఇంటి కోసం ఖర్చు పెడతాడు కదా, అందుకే ధీరజ్ని బయటికి వెళ్ళనివ్వకు అని చెప్పి ఇక భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మి నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఈ విధంగా శ్రీవల్లి మాటలకి అవమానపడ్డ ధీరజ్ ఎగ్జామ్స్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి ఐఏఎస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన ధీరజ్ సంతోషంలో రామరాజు వేదవతి, షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.